హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మోతీ చూర్ లడ్డు చేస్తున్నానండి, గోధుమ రవ్వ బెల్లంతో. దీనిలో food colour ఏమీ వేయలేదండి, అందువల్ల ఈ కలరు ఉంది. Food colour వేస్తే ఎక్కువ జబ్బులు వస్తాయని కలర్ వాడకూడదు అని నేను వాడను, ఇంటికి కూడా తీసుకురాను. కాబట్టి ఈ విధంగా ఉంది కలరు. సో లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. ఒక పాత్ర తీసుకుని దానిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి, ఒక స్పూను నెయ్యి వేసుకుని గోధుమ రవ్వ మనం ఏ కప్పుతో అయితే కొలత తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ అన్నీ వేసుకుంటాం. ఒకే కప్పు తీసుకున్నా నేను. ఇది కొంచెము కలర్ వచ్చేంత వరకు వేయించాలి, కొంచెము బ్రౌన్ కలరు రావాలి, అప్పుడే బాగా కమ్మగా ఉంటుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది. మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. కొలిసి పెట్టుకున్నాను నేను త్రీ కప్స్ వాటర్ అండి. లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి, కొంచెము మెత్తగా ఉడుకుతుంది, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. చూడండి ఇప్పుడు దగ్గరకు వచ్చింది. దీనిలో షుగర్ వేస్తారండి అందరూ, నే కానీ నేను బెల్లం మంచిది అనేసి బెల్లము వేస్తున్నాను. షుగర్ వేస్తారు అందరూ, కలర్ వేస్తారు, నేను కలర్ వేయను, షుగర్ కూడా తక్కువగానే వాడతాను. ఈ విధంగా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కాసేపు సిమ్లోనే ఉడికితే బాగా ఉడికిపోతుంది. నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేస్తే కొంచెము టేస్టు బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. మనకు అవసరమైతే ఇంకా కూడా ఒక స్పూన్ మనము వేసుకోవచ్చు. బాగా ఉడుకుతుంది. ఇలాచీ పౌడరు వేస్తున్నానండి. ఇది టేస్టు బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుంది. అంతే, బాగా దగ్గరకు వచ్చింది. ఇది దీన్ని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. చల్లారాలి కొద్దిగా, చల్లారితే మళ్ళా ఉంటలు.